ఆ పాప వాళ్ళ నాన్న వస్తారు అని అని చెప్పి ఎదురు చూస్తుంది కదా. ఒక కొన్ని డేస్ తర్వాత వాళ్ళ పాప వాళ్ళ నాన్నని చూసింది. ఆయనతో పాటు ఇంకొకతను కూడా ఆయన దగ్గరే ఉన్నారు. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. ఆ పాప వాళ్ళ దగ్గరికి కొంచెం దూరంగా వెళ్ళి నుంచొని వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వింటుంది. ఆ ఇంకొక అతను ఉన్నారు కదా, అతను ఆ పాప వాళ్ళ నాన్నతో అంటున్నారు, ఏరా వెళ్ళి చెప్పొచ్చు కదా, నువ్వు ఇంకా రావని రాలేవని అర్థమయ్యేలా చెప్పొచ్చు కదా అని చెప్పి అన్నారు. ఆయన ఏ సమాధానం చెప్పకుండా అలా తలదించుకొని చాలా మౌనంగా చాలాసేపు ఆలోచిస్తూ ఉన్నారు. అంతలో సడన్గా పాపకు మెలకువ వచ్చింది. అర్థమైంది కదా. ఆ రోజు ఆ క్షణం పాప నిజంగా రియలైజ్ అయ్యింది, మా నాన్న లేరు, ఆయన రారు, రాలేరు అని అని చెప్పి. ఆయన చనిపోయి ఎన్ని ఇయర్స్ అవుతున్నా అది తన మనసులో అలా ఉండిపోయింది. గుర్తు.